Ln Australia tour 2 days. ఏపీలో పారిశ్రామిక పెట్టుబడులకు అనుకూల విధానాలు, స్పీడ్ ఆఫ్ డూయింగ్, ఇన్వెస్టర్స్ ఫ్రెండ్లీ పాలసీల అమలు. ఆస్ట్రేలియా బిజినెస్ ఎగ్జిక్యూటివ్ లతో మంత్రి లోకేష్ భేటీ. ఆస్ట్రేలియా సిడ్నీ ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి చంద్రబాబునాయుడు నేతృత్వంలోని ప్రజాప్రభుత్వం speed of doing business, investors friendly విధానాలతో శరవేగంగా ముందుకు సాగుతోందని రాష్ట్ర విద్య, IT, electronics శాఖల మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. హెచ్ఎస్బీసీ బ్యాంక్ సీఈవో ఆంటోనీ షా నేతృత్వంలోని సీనియర్ బిజినెస్ ఎగ్జిక్యూటివ్స్ బృందంతో మంత్రి నారా లోకేష్ సిడ్నీలో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా మంత్రి లోకేష్ మాట్లాడుతూ, విజనరీ సీఎం చంద్రబాబునాయుడు పెట్టుబడిదారులకు ఊతమిచ్చే పారిశ్రామిక విధానాలను ప్రకటించారని, దీంతో కేవలం 16 నెలల్లోనే ఏపీకి రూ. 10లక్షల కోట్లకు పైగా పెట్టుబడులు వచ్చాయని తెలిపారు. రాష్ట్రంలో 1051 కి.మీ. ల సువిశాల తీరప్రాంతంతో పాటు రోడ్లు, అధునాతన మౌలిక సదుపాయాలు అందుబాటులో ఉన్నాయని చెప్పారు. ఒకసారి ఆంధ్రప్రదేశ్తో ఎంఓయూ చేసుకున్నాక ఆ పరిశ్రమను మాదిగా భావించి అవసరమైన అన్ని అనుమతులు, ప్రోత్సాహకాలు అందిస్తామని లోకేష్ తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ఆర్థిక రాజధాని విశాఖపట్నం భారీ పెట్టుబడులతో డేటా సిటీగా అభివృద్ధి సాధిస్తుందని తెలిపారు. ఏపీలో నెలకొన్న పరిశ్రమల అనుకూల వాతావరణం, అమలు చేస్తున్న సులభతర వాణిజ్య విధానాలను తెలుసుకునేందుకు వచ్చే నెల 14, 15 తేదీల్లో విశాఖపట్నంలో నిర్వహించే పార్టనర్షిప్ సమ్మిట్కు రావాల్సిందిగా పారిశ్రామికవేత్తలకు మంత్రి లోకేష్ విజ్ఞప్తి చేశారు. ఈ భేటీలో Amazon public policy Australia, New Zealand, ఆగ్నేయాసియా director Michael Pooley, Cisco vice president customer experience Australia, New Zealand Jetti Murali, Richard Watson, Ernst and Young ప్రధాన భాగస్వామి Graham Clark, CEO Robert Spurway, HCL Tech associate vice president Geetesh Agarwal, Jai Patel, head, KPMG India business practice, Mastercard vice president public policy and government relations Shrimati Tanya Stoyanoff, the University of Melbourne vice.